Welcome to T B C News. ఘనంగా మహారాణి అహిల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి వేడుకలు. మహారాణి అహిల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి వేడుకల సందర్భంగా ఈ రోజు ఉదయం సౌత్ జోన్ పరిధిలోని రామాలయం గుడి దగ్గర బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, పెద్దలు మెట్టుకాడి శ్రీనివాసులు, కన్వీనర్ కృష్ణవర్ధన్ రెడ్డి, జోన్ ఇన్ఛార్జ్ అంజన్న, మాజీ కౌన్సిలర్ పాండురంగారెడ్డి, యాదగిరి, పెద్దలు సిద్ది రామప్ప, మెట్టుకాడి శ్యామ్ కమలేకర్, మల్లేష్ యాదవ్, నరేందర్, జైపాల్ రెడ్డి, రేఖ్య నాయక్ మరియు బీజేపీ మండల కమిటీ సభ్యులు మహారాణి గారి హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దలు అందరూ మాట్లాడుతూ మన ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచన మేరకు దేశంలో ఉన్న ప్రతి హిందువు అహల్యాబాయి చరిత్ర తెలుసుకోవాలన్నారు. మూడు వందల సంవత్సరాల క్రితం ఆమె చూపిన ధైర్య సాహసాలు, పరిపాలనా విధానం, సనాతన ధర్మం నిలబెట్టడం కోసం గుడులు, ధర్మశాలల నిర్మాణం మనకు ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వ్యక్తికి సౌత్ జోన్ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ధన్యవాదములు తెలిపారు.
మాతా కీ జోహార్ అహల్యాబాయి హోల్కర్ జీ, జోహార్ అహల్యాబాయి హోల్కర్ జీ. కొనసాగిస్తాం అహల్యాబాయి ఆశయాలను, కొనసాగిస్తాం అహల్యాబాయి ఆశయాలను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గౌరవనీయులు పెద్దలు మెట్టుకాడి శ్రీనాథ్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఇంతవరకు కృష్ణవర్ధన్ రెడ్డి గారు మరియు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిన అభిప్రాయాలతో ఏకీభవిస్తూ, ప్రపంచంలో ఏ దేశంలో లేని ఒక ప్రత్యేకత భారతదేశంలో ఉంది. మహిళలు క్రితమే రిఫార్మ్స్ను అంటే ఒక సంస్కరణలు చేసిందంటే నేటికి కూడా చాలా రాష్ట్రాలు వాళ్ళని చూసి నేర్చుకోవాలి. అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో లేని చాలా పార్టీలు ఇప్పుడు కూడా చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మహిళలకు ప్రాధాన్యత ఇస్తారో ఆ దేశమే సుభిక్ష సుభిక్షంగా ఉంటుంది. ఎక్కడ మహిళలను గౌరవిస్తారో గౌరవిస్తారో అక్కడనే ధర్మం నిలబడుతుంది. ధర్మం రక్షతి రక్షిత అంటారు. అంటే ఇప్పుడు అహల్యాబాయి గారి గురించి మనము పాఠ్యపుస్తకాల్లో ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు చెప్పారు. పాఠ్యపుస్తకాలు వేసి ఇప్పుడున్న పిల్లలకు కూడా ఒక టార్గెట్ అంటే ప్రతి ఏళ్ళు.